హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆర్టీసీలో భారీగా ఉద్యోగాలు, అర్హత, జీతం పూర్తి వివరాలంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో భారీగా ఉద్యోగాల భర్తీ జరగనుంది. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించి ప్రజామెప్పు పొందిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగుల విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకుంది. టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించి త్వరలో అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కానుంది. ఇక ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన మొత్తం మూడు వేల ముప్పై ఐదు పోస్టుల్లో అత్యధికంగా డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. వీటిలో డ్రైవర్లు రెండు వేల పోస్టులు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, డిఎం ఏటీఎం మెకానికల్ ఇంజనీర్ నలభై, ఇక depot manager, assistant traffic manager ఇరవై ఐదు పోస్టులు, మెడికల్ ఆఫీసర్ పద్నాలుగు పోస్టులు, సెక్షన్ ఆఫీసర్ సివిల్ డిపార్ట్మెంట్ పద్నాలుగు పోస్టులు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు పోస్టులు, అలాగే మెడికల్ ఆఫీసర్ పద్నాలుగు, సెక్షన్ ఆఫీసర్ సివిల్ పదకొండు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాన్ని బట్టి అర్హత ప్రమాణాలు వేరువేరుగా ఉంటాయి. అభ్యర్థి వయసు పద్దెనిమిది నుండి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. బీసీలకు మూడు సంవత్సరాలు, అలాగే ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఇక పోస్టును బట్టి పదవ తరగతి మరియు పన్నెండవ తరగతి, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసిన వారు అర్హులు. జీతం ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి నలభై ఐదు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు. ఉద్యోగ స్థాయి, అనుభవం ఆధారంగా జీతంలో మార్పులు ఉంటాయి. ప్రస్తుతం ఆర్టీసీలో నలభై మూడు వేల మంది పనిచేస్తున్నారు. ఇక కారుణ్య నియామకాలు మినహా గత పదేళ్లుగా సంస్థలో కొత్త నియామకాలు జరగలేదు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం పట్ల నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూస్తారు కదండి, మొత్తానికి టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టులు అయితే సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక త్వరలోనే నోటిఫికేషన్ అధికారంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక అభ్యర్థి వయసు మాత్రం పద్దెనిమిది నుండి నలభై ఆరు సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే బీసీలకు మూడు సంవత్సరాలు సడలింపు, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోపరిమితి ఉంటుందని తెలుస్తుంది. ఇక పోస్టును బట్టి పదవ తరగతి, పన్నెండవ తరగతి, అలాగే ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసిన వారు అర్హులని తెలుస్తుంది. ఇక జీతం కూడా ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి నలభై ఐదు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు అని తెలుస్తుంది. అయితే గత పదేళ్లుగా సంస్థలో కొత్త నియామకాలు అయితే జరగలేదని తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల నిరుద్యోగులు మొత్తం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.